మంత్రం మీద అగౌరవం పెరుగుతున్నది, గురు పరంపర సంప్రదాయం మీద అగౌరవం పెరుగుతున్నది. వాళ్ళు చాలా దుస్థితి వస్తున్నది కొంతమంది దుర్జనుల వల్ల సమాజంలో. అలా నీకు ఏ వ్యక్తి దొరకలేదనుకో, భయపడవద్దు, బాధపడవద్దు, వేదన చెందవద్దు. శివాలయానికి వెళ్ళు. నీవు చేయదలుచుకున్నటువంటి మంత్రాన్ని ఓ భూర్జపత్రం మీదనో తాళపత్రం మీదనో రాయి. అంటే గ్రంథం రాసినాడు రాయటానికి తాటాకులను భూర్జపత్రాలే వాడేవాళ్ళు. రాయి, దాని మీద రాసి ఆ శివలింగం ముందు పెట్టు దీన్ని, ఈ మంత్రాన్ని, ఈ మంత్రం పెట్టి రాసిన కాగితాన్ని శివుణ్ణి పూజించు. పరమేశ్వరుడు 108 తంత్రములు ఆయన కదా చెప్పినవాడు, ఆయన అందరికీ గురువు ఆయన. కనుక స్వామి, నాకు సరియైన గురువు దొరకలేదు, నువ్వే నా గురువు, నీ దగ్గర నుండి నేను ఈ మంత్రాన్ని నేను స్వీకరిస్తున్నాను అని చెప్పి పరమేశ్వరుణ్ణి, మహాదేవుణ్ణి, పరమశివుణ్ణి గురువుగా భావించి ఆ మంత్రాన్ని నువ్వు జపం చెయ్యి.